శిరస్సు వంచి మరొకసారి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ అంటేనే భయపడి కట్టుమిట్టాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. మరి పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత అసలు నిద్రే లేకుండా అయిపోయింది. ఎక్కడికి వెళ్ళాలో ఆయనకి తెలియట్లేదు. తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళాలా, ఢిల్లీకి వెళ్ళాలా, ఎక్కడికి వెళ్ళాలా ఆయనకి తెలియట్లేదు. ఈ రోజు వాళ్ళ ఇంటిలో కూడా పరిస్థితి చూసుకుంటే సొంత చెల్లెమ్మే ఈ రోజు బయట తిరిగి ఆ యొక్క ఏంటది జగనన్న బాణం తిరిగి మళ్ళీ ఆయనకే గుచ్చుకునే విధంగా ఈ రోజు తయారైంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి తాలూకా చాప్టర్ ఆల్రెడీ క్లోజ్ అయింది. మరి ఇక్కడ చిన్న చిన్న చోటా నాయకులు ఉన్నారు, వాళ్ళ చాప్టర్లు కూడా మనం ఎక్కడికక్కడ క్లోజ్ చేయాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది. దానికి మీరందరూ కూడా చైతన్యవంతంగా ముందుకు రావాలని Palasa ప్రజానికానికి అందరికీ కూడా మరొకసారి పిలుపునిస్తున్నాను. ఈ రోజు Palasa విచ్చేసి ఒక కొత్త ఉత్సాహం మన కార్యకర్తల్లో తెలుగుదేశం పార్టీలో నింపినందుకు మరి లోకేష్ అన్న గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు మన ప్రాంతం నుంచి ఆయనకు కూడా తెలియజేసుకుంటూ ఇక్కడ మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు శిరీష్ అక్క గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జన్మభూమి, జై తెలుగుదేశం, జై జనసేన. లోకేష్ అన్న గారి నాయకత్వం, లోకేష్ అన్న గారి నాయకత్వం, లోకేష్ అన్న గారి నాయకత్వం.
ధన్యవాదాలు ఎంపీ గారు. మరి లోకేష్.